బాగున్నానండి, కొంచెం సిగ్గుపడతాను అతని దగ్గర. బాగున్నావా అంటారు, బాగున్నాను అంటారు.
అనమాట.
అవునండి, ఎందుకంటే ఏదైనా ఫంక్షన్స్ చూస్తూనే ఉంటాం సార్.
అసలు
మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ రామారావు గారితో ఏం జరిగిందంటే, ఒకసారి పెద్ద వర్షం వచ్చి ఎంటైర్ ఆంధ్ర కొట్టుకుపోయిందండి. అప్పుడు ఒక పెద్ద బస్సులో ముందు ఆర్టిస్టులు ఇప్పుడు ఎక్కరు. ఆ పది బస్సులో ఎవరెవరు ఆర్టిస్టు, అంజలిదేవి గారు, దేవికా గారు, కృష్ణకుమారి గారు, సౌకార్ గారు, మనం మన చెప్తూ వెళ్ళవచ్చు, వాణిశ్రీ గారు, అలాంటి ఆర్టిస్టులు, సావిత్రి గారు, ఇలా పెద్ద ఆర్టిస్టులు.
అవును, అందరూ.
మగవాళ్ళైతే కాంతారావు గారు, కృష్ణరాజు గారు, ప్రతి వాళ్ళు ఉన్నారు. మొత్తం ఆంధ్ర ఇండస్ట్రీని అప్పుడు సార్ చీఫ్ మినిస్టర్ కూడా కాదు, మొత్తం ఒక పది బస్సు. అప్ప ఎంత హ్యాపీ ఆ ఫిఫ్టీన్ డేస్ అందరూ పాటలు, పాటల్లో పనిష్మెంటు ఏదేదో పెడతారు కదా, ఈ అంతాక్షరి లాగా పనిష్మెంట్ అయితే మన సావిత్రి గారిని దింపేస్తారు బస్సు నుంచి, ఆవిడ ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుని రావాలి, అలాంటివి డాన్స్ చేయాలి, పాట పాడాలి. ఎస్పీబి గారు, రమాప్రభ గారు, చాలా ఆ ట్వెల్వ్ ఫిఫ్టీన్ డేస్ వచ్చి అమేజింగ్ అండి. అప్పుడు నేను నిజంగా రామారావు గారికి ఉన్న ఆడియన్స్కి అతని మీద ఉన్న ప్రేమని చూసానండి. లారీలో మా రామారావు గారు, అంజలి గారు, సెంటర్లో నేను చిన్న బిడ్డ కాబట్టి అప్పుడు నేను చాలా లేత మనుషులు వచ్చి భలే పాపులారిటీ అప్పుడు, సో అందుకని సెంటర్లో చిన్న బిడ్డగా నన్ను నిలబెట్టేసి అలా ఆర్తీలు ఏమిటి, నమస్కారాలు ఏమిటి, బయట నుంచి రామారావు గారు మీరు హెల్ప్ చేయాలి, మీరు అందరూ మాకు చేయాలంటే అలా చెయ్యి నుంచి అలా తీసి తీసి వేసేవాళ్ళండి.
అదేలే.
అలా మన మన కృష్ణుడు అడిగితే ఎందుకు ఇవ్వమండి, మా రాముడు, మా మా రాముడు వచ్చాడు, మా రాముడు వచ్చాడు. నేను నిజంగానే అది ఇప్పుడు తలుచుకుంటే కూడా అలాంటి ఒక హీరోయిజం, అలాంటి ఒక కరిష్మా నేను ఎక్కడ చూడలేదు. అంటే మనం లేడీస్ అలా నగలు, జెంట్స్ పర్స్ అలా ఇచ్చేశారు అన్న నమస్కారం, రోడంతా నమస్కారం, దేవుడు నడుచుకుని వస్తే ఎలా చేస్తారో. ఇప్పుడు చెప్తే కూడా నాకు ఇదిగా ఉంది నిజంగానే అలాంటిది. దాని తర్వాత ఇంతవరకు I would personally say there can never be another end. ఎందుకంటే అలాంటి ఒక ఆడియన్స్ దగ్గర ఆ దేవుడిగా నిలిచిపోయారు అతను, not as actor, దేవుడిగా నిలిచిపోయారు. అది పెద్ద విషయం.
అవును.
అది క్లిప్పింగ్స్ ఇప్పుడు ఉందా లేదా నాకు తెలియదు, కానీ ఎవరు ఇప్పుడు ఉన్నట్టు హైటెక్ అప్పుడు లేదు కదా. ఎప్పుడంటే మేకింగ్ అని కెమెరా తోడు తీసు. దాని తర్వాత కలెక్షన్ వచ్చి ఆల్మోస్ట్ టెన్ బస్సెస్కి వచ్చిందండి. టెన్ బస్సెస్. అది రామారావు గారు చాలా భయపడేవారు, అయ్యో ఇవన్నీ భద్రంగా తీసుకెళ్లి అప్పగించాలి, ఈయన అక్కడెక్కడ నిలబెడుతున్నా, ఏమైనా అయిపోతే ఏం చేసేది, ఇప్పుడు ఒక్క మాట చెప్పకూడదు, ఎవరైనా సరే ఇంత వచ్చింది ఇంతే ఇచ్చారు అని చెప్పకూడదు అని చెప్పి చాలా చాలా కేర్ఫుల్ గా దానికి మంచి మంచి టూర్ వెళ్తున్నాం కదా, ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి అది ఫాలో అయిపోతూ చాలా డే అండ్ నైట్ ఎప్పుడు నిద్రపోయారు తెలియదు మాకు. రూమ్కి వస్తారు, ఉందమ్మా బ్రేక్ఫాస్ట్ వచ్చిందమ్మా అని ఆ ఇది చూసానండి. అంటే ఒక acumenship of you know looking after everybody చూడగలిగాను. ఇప్పుడు అలాంటి హీరోని ఎక్కడ, how can we see? ఉంటుంది, మాస్ ఉంటుంది, క్లాప్స్ ఉంటాయి, ప్రతి వాళ్ళకి ఉంది. కానీ ఇలా నమస్కారాలు అనేది, ఇలా అతని కోసం నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పేది అంత రెడీగా ఉన్నారు. దూకే అంటే దూకేస్తారు. తర్వాత ఇంకా మద్రాసులో ఇల్లు ఉన్నప్పుడు కూడా తిరుపతికి వెళ్ళడం, ఆ బస్సు ఇక్కడ రావడం. Four thirty five o'clock మేము వెళ్ళేవాళ్ళం కదా ఇంటికి యాక్టింగ్ గురించి అడగడానికి అంత పిక్చర్స్కి.
హ్మ్.
చూస్తే బస్సు బస్సులుగా నిలబడి ఉంటుంది. ఆ రోడ్ అంతా కోడంబాకంలో మొత్తం లైన్ ఉంటా అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఎప్పుడు బయట దర్శనం ఇస్తారని చెప్పి తర్వాత బయట వచ్చి అతను నమస్కారం చేసి తర్వాత కారెక్కి షూటింగ్కి వెళ్తారు. ఆ ఒక్క చూపుకి అలా నిలబడ్డేవాడు. నా అమ్మని చూస్తే ఎప్పుడు చెప్పేవారు, మా ఆడబిడ్డ పని చేస్తుంది, కొంచెం మీరు జాగ్రత్తగా దానికి ఏదైనా కొంచెం సేవింగ్ చెయ్యండి, డబ్బంతా ఖర్చు పెట్టకండి, నగలు కొంచెం కొనండి, అలాంటి అడ్వైస్ అంతా ఇచ్చేవారు.
హ్మ్.
అలాంటి ఒక మహానటితో నేను I was able to act and మాట్లాడగలిగాను, అతను ఇలా కూర్చోగలిగాను. తలుచుకుంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.